Hey guys, welcome back to So Called Sudha, welcome back to today's video. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ దుర్గా నవరాత్రి శుభాకాంక్షలు. ఎస్, మన ఇల్లు చూస్తున్నారు కదా, మనం కిందన నవరాత్రి పూజలు పెడితే ఇంటి పరిస్థితి ఇలా ఉండేదనమాట. అంటే ఇంట్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేకపోతుండే వాళ్ళం అనమాట. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు please consider subscribing, bell icon hit చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే అన్ని నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అయిపోతాయి. మరి So Called Sudha ఛానల్లోకి మీరు అందరికీ కూడా నేను welcome చెప్తున్నాను. అలాగే అండ్ లైక్ ఇచ్చేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను రోజు తప్పించి రోజు సాయంత్రం ఐదు గంటలకి వీడియో పెడుతుండే వాళ్ళం. బట్ ఇప్పుడు అనుకుంటున్నాను మధ్యాహ్నం రెండు గంటలకి అని చూద్దాం, మనకు వ్యూస్ వచ్చేదాన్ని బట్టించి. ప్రజెంట్ అయితే రెండు గంటలకి వీడియో అనేది అప్లోడ్ అవుతూ ఉంది. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు మరికొంతమందికి షేర్ చేయండి. అండ్ ఇప్పుడైతే చూస్తున్నాము మనం అమ్మవారిని. ఇక్కడ కింద పెట్టినప్పుడు అమ్మవారి విగ్రహం అయితే తెచ్చేవాళ్ళం అనమాట. ఫస్ట్ అమ్మవారి పటం, తర్వాత విగ్రహం, విగ్రహాలు తెచ్చాను. అండ్ తర్వాత మళ్ళీ ఇప్పుడు అమ్మవారి రూపు పెట్టి చేస్తున్నాం అనమాట. నవదుర్గలను పెట్టి చేస్తున్నాము. ఇక్కడైతే దీపారాధన జరుగుతుంది. తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకాల సాంస్కృతిక కార్యక్రమాలతో ఉదయం ఒక వంద, నూట యాభై, రెండు వందల మంది ముత్తైదువులతో లలితా సహస్రనామ పారాయణం జరుగుతూ, సాయంత్రం వచ్చేసరికి అమ్మవారి భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇలా జరుగుతూ ఉండేవి. మధ్యలో రోజు సాయంత్రం లైక్ ప్రసాదాలు పెడుతూ ఉండేవాళ్ళం, అంటే టిఫిన్స్ పెడుతూ ఉండేవాళ్ళం రోజు ఎంతమంది వస్తే అంతమందికి. అలా నేను గ్రాడ్యువల్గా చేంజ్ చేసుకుంటూ వస్తుండేదాన్ని అనమాట. లైక్ ఎంతమంది వచ్చినా నవరాత్రి మాల ఖర్చు, బట్టలు, అలాగే భోజనాలు ఏర్పాటు చేయడము. సో ఇలాగా అది గ్రాడ్యువల్గా పెరుగుతూ వస్తూ ఉండింది. తర్వాత మధ్యాహ్నం ఇంకా భోజనాలు పెట్టడం ఈ భవానీల వరకు, సాయంత్రం అందరికీ ఎవరైతే భజనలకు వస్తారో అందరికీ భోజనాలు ఏర్పాటు చేసేవాళ్ళు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు అమ్మవారిని ఇక్కడ మనం ఉద్యాపన చేస్తున్నాం అనమాట. ఉద్వాసన చెప్పేస్తూ ఉన్నాము. సో అమ్మవారిని సాగనంపే కార్యక్రమం ఈ ఫైనల్గా జరుగుతుంది తొమ్మిది రోజుల తర్వాత. ఇప్పుడు జరుగుతున్న ఈ పూజా ప్రాసెస్, కిందంతా కలసానికి పూజ జరిగింది, పైనంతా అమ్మ అమ్మవారి విగ్రహం ఉండిందనమాట. సో ఎంత కన్నుల పండుగగా జరిగిందో అండి, అసలు ఆ రోజులు మర్చిపోలేము. ఈవెన్ మనకి ఇంటర్వ్యూ చేయడానికి కూడా సుమన్ టీవీ వాళ్ళు వచ్చారు, అది కూడా నేను ఇందులో యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట, చిన్న క్లిప్. అలాగే ఒకరోజు మహాన్నదానం జరిగేదండి. ఒక ఐదు వేల నుంచి ఏడు వేల వరకు మహా అన్నదానాన్ని ఏర్పాటు చేసేదాన్ని. అండ్ లైక్ తొమ్మిదవ రోజు ఏదైతే మహిషాసురమర్దిని రోజు ఉద్యాపన చేస్తూ ఎంతమంది ముత్తైదువులు వస్తే అంతమందికి పెద్ద బేసిన్స్, లైక్ స్టీల్ బేసిన్స్ తాంబూలంగా ఇస్తూ ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఆ.
ఫస్ట్ అమ్మకి అలాగే అత్తయ్యకి తాంబూలాలు. ఎక్కడ నా టెన్షన్ చూసారా ఎంతమంది అండి. ఆ రోజు వెయ్యి మంది పైనే వచ్చారండి తాంబూలానికి ఆ సంవత్సరం అయితే. సో అసలు ఆ ఫ్లోట్ తట్టుకోలేకపోయాము. మీరు ఇక్కడ చూడొచ్చు, చుట్టుపక్కల అన్ని ఊర్ల నుంచి పంచాయతీల నుంచి అయితే వచ్చారు. మేము కూడా చాలామందిని ఇన్వైట్ చేసాము, లైక్ ఎమ్మెల్యేస్ని అందరినీ ఇన్వైట్ చేసాము. ఒక త్రీ ఇయర్స్ అలా ఇన్వైట్ చేసాము. సో అలా ఇంకా ఎంత నేను ఎంత స్ట్రెయిన్ అయిపోయినా మీకు ఇక్కడ తెలుస్తుంది. మా మరదలు నవ్వుతూ ఉంది నన్ను కూడా, ఎందుకు మీరు లైక్ ఇలాగా అంటే కొంతమంది మన ఇంట్లో హెల్ప్ చేసే వాళ్ళందరూ లైక్ మన ఇంట్లో పర్సన్స్ కొంతమందికి ముందు తాంబూలం ఇస్తే దాన్ని నవ్వుతుంది. అయితే ఆ ఈ ఇయర్ స్పెసిఫిక్ స్పెసిఫికల్లీ నా కూతుర్లు మాల వేసుకున్నారు, టూ ఇయర్స్ వేసుకున్నారు వాళ్ళు. సో చాలా ఎక్కువ మంది, ఒక twenty five to thirty members వరకు మాల వేసుకున్నాం అనమాట. వీళ్ళందరూ పిల్లలు అలాగా చాలామంది మాల వేసుకున్నారు. సో అందరినీ నేను ఇక్కడ ఓట్ ఆఫ్ thanks చెప్తున్నాను అనమాట, హెల్ప్ చేసిన వాళ్ళకి అందరికీ. ఇది ఫైనల్ డే అనమాట. మరుసటి రోజు ఇంకా మనకి దసరా. ఎంత ప్రెజర్ ఉంటుందండి ఎన్ని కార్యక్రమాన్ని సింగిల్ హ్యాండ్తో జరిపించడానికి ఎంత, కానీ ఇంతమంది సపోర్ట్ బ్యాక్ మనకు ఉంటుంది. సో ఫ్లోట్ అయితే మేమైతే ఆ టైం మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. వెయ్యి మందికి పైగా ముత్తైదువులు తాంబూలాలకు వచ్చారంటే మీరు ఆలోచించండి. సో అసలు మేము ఆ టైంలో పదిహేను వందల బేసిన్స్ తీసుకొచ్చాము. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ the sense expect చేసాము, బట్ ఫ్లోట్ తట్టుకోలేకపోయాము అనమాట. వాటిని హ్యాండిల్ చేయలేకపోయారు, ఉన్న పర్సన్స్ హ్యాండిల్ చేసే పర్సన్స్ తక్కువైపోయారు, ఫ్లోట్ ఎక్కువైపోయింది అనమాట. సో ఆ ఇయర్ మాత్రం చాలా అంటే చాలా కన్నుల పండుగగా జరిగింది. ఒకవైపు ఎమ్మెల్యేస్ మినిస్టర్స్ రావడము, వాళ్ళు కొంతసేపు స్పీచ్ ఇవ్వడము, ఇలా జరుగుతూ ఇలా చాలా బాగా జరిగిందండి. అసలు నవరాత్రులు అనేవి అంగరంగ వైభవంగా తొమ్మిది రోజులు కూడా ఒక పండగ వాతావరణంలో అయితే జరిగినాయి, జరుగుతూ ఉండినాయి. బట్ నేను లాస్ట్ ఇయర్ పైకి తీసుకొచ్చాను, ఎందుకంటే ఎందుకు అనేది నేను చెప్పలేనండి, నా మనసు కనిపించింది ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. There is no specific reason ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్తున్నాను కదా. నాకు అమ్మ ఎలా పిలుపునిస్తే అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అప్పుడు అయితే మీకు పైన ఇల్లు చూపించాను, నేను అమ్మవారిని ఇక్కడ పెట్టుకున్నాను, దుర్గాలక్ష్మి విగ్రహాలు పెట్టుకున్నాను. ఇక్కడంతా బోలుగా ఉండిపోతుంది, నా ఇల్లు అంత కలగా ఉండట్లేదు. ఈ ఫీల్ లోపల ఎక్కువ ఉండేదండి. నేను ఎక్కువగా కిందకే మోస్ట్లీ ఇంకా కిందకే అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోవడం, కిందనే పూజలు చేయడం, ఎందుకో కిందనే హోమాలు పెట్టడం, ఇలా హోమం కూడా చేసేవాళ్ళము. సో ఇలా జరుగుతూ ఉండింది. మరి పైన ఎప్పుడు నేను నా ఇల్లు ఎందుకు కలగాలేదు అని లోపల కొడుతూ ఉండేది. అమ్మ నేను డిస్కస్ చేసుకుంటూ కూడా ఉండేవాళ్ళం, ఇల్లు చాలా అలాగా ఉండిపోతుంది లైట్లెస్గా, అసలు కళ లేకుండా అని చెప్పి. సో ఏమో మేబీ అది ఒకటి మైండ్లో ఉండి పైకొచ్చానో లేకపోతే ఏం జరిగింది. ఇప్పుడైతే ఇల్లు చాలా కలగా ఉంటుంది. నా అంటే మన ఇల్లు కలగా కాంతివంతంగా ఉంటూనే కదా మనం మిగతా అందరినీ లైక్ కాలనీని అంతటినీ మళ్ళీ మనం ఉత్తేజపరచగలం, లైటింగ్ ఇవ్వగలుగుతాము. సో అది నాకు ఆ ఫీల్ వచ్చింది. సో అందుకని ఇంకా మేబీ పైకి వచ్చిందేమో చూద్దాం, ఎప్పుడు ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. పర్టికులర్గా నేను ఇలాగే చేస్తాను ఇలాగే ఉంటానని కాదు, బట్ అప్పుడు అమ్మకి మనం సేవ ఏం చేస్తున్నామంటే అమ్మకి సేవ చేస్తున్నాం, అమ్మకు దగ్గరగా ఉంటున్నాం, అదే ఇంపార్టెంట్ థింగ్ అనమాట. సో నాకు అలాగా ఆ అమ్మ పిలుపునిచ్చి అమ్మకు దగ్గరగా నా జీవితం ఇలా మా ఆయన ఎప్పుడు టీచ్ చేస్తూ ఉంటారనమాట, నువ్వు ఇలా మాతాజీ అయిపోతే నేనేమైపోవాలి. సో మా ఆయన కూడా ఒక సంవత్సరం మాల వేసుకున్నారు, భవానీ మాల. సో ఈ ఇయరే అనుకుంటా, అంతకు ముందు ఇయరో. సో ఆయన ఫొటోస్ ఎక్కడ లేవు, నేను ఈసారి నెక్స్ట్ వీడియో పెట్టినప్పుడు యాడ్ చేస్తాను. ఫొటోస్ లేవు అంటే ఈ ఈ వీడియోస్లో లేవనమాట, నేను వేరే వీడియోస్ ఉంటే నేను అవి యాడ్ చేస్తాను. సో చిన్ను అలా టీచ్ చేసేవారు అనమాట, నువ్వు అలా ఇంకా దేవుళ్ళు వాటిల్లోకి వెళ్ళిపోతే ఎలా బుజ్జి అని చెప్పి. సో లేదు, నేను బ్యాలెన్స్ చేసుకోగలను, నేను చిన్నప్పటి నుంచి నాకు అలవాటు devotional and by the by simultaneously నా my personal life కాబట్టి నేను బ్యాలెన్స్ చేస్తాను కన్నా, నో ప్రాబ్లం, అలా ఏం భయపడకు నువ్వు. సో అలా చెప్పేదాన్ని అనమాట. బట్ నాకేంటంటే లైక్ చాలా దుర్గమ్మ అనుగ్రహం, సరస్వతి కటాక్షంతో ఆ వాక్చాతుర్యం అది ఉండడం వల్ల నాకు ఇలా అమ్మకు దగ్గరగా ఉండడానికి ఒక రకమైన హెల్ప్ జరుగుతూ ఉంటుంది. నేను దాన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, గ్లాడ్గా ఫీల్ అవుతాను, నా పూర్వజన్మ సుకృతంగా కూడా ఫీల్ అవుతాను. బట్ ఎంత ప్రెజర్ ఉండింది అనేది మీరు ఇక్కడ నా ఫేస్లోని నా దానిలో మీకు అర్థమైపోతూ ఉంటుంది నన్ను చూస్తే. సో అంత ప్రెజర్ తీసుకుంటూ, ప్రెజర్ అని చెప్పలేం దాన్ని, బట్ సింగిల్ హ్యాండ్ మీద హ్యాండిల్ చేయడం అనేది ఎంత కష్టం అండి, చాలా కష్టం కదా, మీకు కూడా తెలుసు. సో ఆ నవరాత్రుల్ని తలుచుకుంటేనే నేనే చేశానా అసలు ఇలాగా అంటే, ఫినాన్షియల్గా మా హస్బెండ్ టోటల్ సపోర్ట్ ఇస్తే, ఫిజికల్గా మా అమ్మగారు ఇంట్లో ఉండి సపోర్ట్ ఇస్తే, మా మరదలు కూడా తను ఏం కావాలి ఏంటి అని ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెడుతూ అన్నీ చేస్తూ, అలాగే మా కాంత ఇంట్లో ఉన్న, ఇక్కడ ఒకసారి మీరు చూడండి ఎంత ఫ్లోట్ ఉందో, సౌండ్ కూడా ఉంచుతా. ఇంకా మీరు అది చూసింది ఓన్లీ ఇన్నర్ అండి, ఇంకా అవుటర్ అయితే ఆల్మోస్ట్ త్రూ అవుట్ మనకి ఏదైతే వే ఉందో, రోడ్డు ఉందో, రోడ్ అంతా, ఈ రోడ్డు కనబడుతుంది కదా మీకు, రోడ్ అంతా నిండిపోయేలా ఉన్నారంటండి, అవతల గేటు ఇవతల గేటు. నాకైతే అప్పుడు కొంచెం సాడ్గానే అనిపించింది, ఏమైనా ఎవరికైనా ఏమైనా అవుతుందా, ఎందుకంటే అంత ఫ్లోట్ని ఒకసారి ఈవెన్ పీపుల్కి ఏమైనా అయినా కూడా మనం చాలా సఫర్ అవుతాం కదా. ఇలా అండి, ఒకటి కాదు రెండు కాదు, క్రాకర్స్ నుంచి అన్నీ ఇంక ఇలా పంపించడం, ఇవేవైతే క్యాండిల్స్ ఉంటాయి కదా, ఇలా what not అన్నీ, ఇంకా ఇది వద్దు అది లేదు అనకుండా అమ్మవారికి కన్నుల పండుగగా అమ్మవారికి డప్పులు డప్పులతో మేళాలతో తాళాలతో ఇంకా అన్నీ చేస్తుండే వాళ్ళము. ఇంకా అది ఒక ఏమంటారంటే ఒక పండగ వాతావరణం, దాన్ని చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. ఇంకా ఊరంతా లైటింగ్స్ పెట్టి, ఇల్లంతా లైటింగ్స్ పెట్టి, ఇంకా నేనైతే ఖర్చుకి ఎక్కడా వెనకాడి చేయలేదండి. మా హస్బెండ్ కూడా అలాగే ఇంత అంతని మేము ఎప్పుడు లెక్క వేసుకోలేదు. సో అది అమ్మ ఇచ్చింది, అమ్మకి మనం పెడుతున్నాము అన్న దాంతోనే మేము కంటిన్యూ చేసామన్నమాట. బట్ అనుకున్నాం ఎప్పుడు ఇంకా ఆపుతాము లేకపోతే ఇలాగా ఇలాగే చేద్దామని ఎప్పుడు అనుకోలేదు. బట్ ఎప్పుడు ఏం జరుగుతుందో దాన్ని నేను తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాను. బట్ మనీ విషయంలో ఎప్పుడు నేను థింక్ చేయలేదు. అమ్మ ఇస్తున్నారు, మనం పెడుతూ ఉన్నాము, ఆవిడ కోసమే మనం చేస్తున్నాము, ఆవిడ ఇచ్చిందే అంతే, నో కౌంటింగ్స్. అసలు ఎప్పుడు దాని గురించి డిస్కషన్ కూడా మేము చేసుకోలేదు. సారే అనౌన్స్ చేసినప్పుడు వెయ్యి మందికి పైగా మేము సారితో బయలుదేరాం హోమశాల పెట్టి. ఆ సారే వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, నేను యాడ్ చేస్తాను. ఇది ఈయన మన ఎమ్మెల్యే గారు అనమాట. స్వామి డాడీ అని పిలుస్తాను నేను, కోలగట్ల వీరభద్ర స్వామి గారు. నేను డాడీ అని పిలుస్తాను. డాడీ వచ్చారు. అలాగే మమ్మీ అండ్ శ్రావణి అంటే వీళ్ళ అమ్మాయి, సో తను కూడా అందరూ వచ్చారు. ఈయన పక్కన ఉన్న ఆయన శ్రీను గారు, సో డాడీ దగ్గర ఉంటారనమాట. ఇలా చాలామంది అండి. ఇంకా అసలు నేను చెప్తున్నాను కదా, ఇక్కడ మీరు ఇల్లు చూడండి, ఆ కింద ఉండే ఏదైతే అంబియన్స్ పైన లేదు. నాకెందుకో ఆ ఫీల్ లోపల బలంగా ఉండేదనమాట. నా ఇల్లు కలగాలేదే, నా ఇల్లు కలర్ఫుల్గా అనిపించట్లేదే, సో ఇలా అనిపిస్తూ ఉండేది లోపల మనసులో ఎక్కడో. నేనైతే మా ఇంట్లో వాళ్ళైతే నువ్వేమో రెడీ అవ్వు, గోల్డ్ పెట్టుకో ఇలా చెప్పేవాళ్ళు. నాకైతే అసలు గోల్డ్ పెట్టుకునే ఇది కూడా ఉండేది కాదు. ఎందుకంటే నాకు మెయిన్ స్వెట్ ఎక్కువ అండి, మీకు అందరికీ తెలుసు. నేను అసలు ఏసీ లేకుండా ఉండలేను. బట్ ఈ తొమ్మిది రోజులు కూడా అసలు ఎలా ఆవిడ శక్తిని ఇచ్చేస్తుందో, ఎలా జరుగుతూ ఉంటుందో నాకే తెలియకుండా జరుగుతూ ఉంటుంది అనమాట. ఆ అమ్మవారు మనకి ఆ పవర్ ఇచ్చేస్తూ ఉంటారు, అది మీ అందరికీ తెలుసు. ఇక్కడైతే స్వామి డాడీని ఇంటికి తీసుకొచ్చి కొంతసేపు మాట్లాడుతూ ఉన్నాను.
భవానీ వస్తానన్నారు. అంటే యాక్చువల్గా మొన్నే ఢిల్లీ వెళ్ళారు కదా భవానీ, తర్వాత వినాయక చవితికి వచ్చారు. వస్తే పట్టించుకోవట్లేదట. అందుకే
దేవిని ఆరాధించారు. అలాగే ఈ రోజు ఇంతమంది సమూహం అమ్మకి సారెను తీసుకొచ్చి అమ్మకు చూపించడం అనేది చాలా.
అడుగుతున్నారనమాట, చిన్ను రాలేదమ్మా అని చెప్పి. చిన్ను వస్తే నేను పట్టించుకోవట్లేదంట డాడీ, అందుకే రాలేదని చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూడండి, ఇది సారే. ఇక్కడ మనం తీసుకొచ్చి ఇక్కడ మనకి రోడ్ పైన ఒక అమ్మవారు ఉంటారు, అక్కడ కూడా చూపించి, అలాగే మనం ప్రతిష్ఠించిన అమ్మవారి దగ్గర కూడా సారే తీసుకెళ్ళి మళ్ళీ మన ఇంటి దగ్గరకు అయితే తీసుకొచ్చామన్నమాట.
చాలామంది అయితే సారి పట్టుకొని చాలా కన్నుల పండుగగా జరిగిందండి. ఎంత ఘనంగా జరిగిందో. నా గొంతు అయితే లిటరలీ గొంతును గమనించారా? నేనేనా? My God, అస్సలు అంటే చూస్తున్నారు కదా మీరు, ఇలాగే ఉంటుందండి ఆ తొమ్మిది రోజులు పది రోజులు. దానివల్ల అసలు గొంతు పని చేయదు. బట్ నేనేనా అని నాకే డౌట్ వచ్చేట్టుగా ఉంది ఆ గొంతు. బట్ ఎనీవేస్ అమ్మ సేవలో ఉన్నాం మనం, ఎలా ఉన్నా పర్లేదు. ఎలా ఇప్పుడు కూడా అంతే, ఈ తొమ్మిది రోజులు కూడా నాకు గొంతు పట్టేస్తూ ఉంటుంది. ఇంకొంచెం బెటర్ ఇప్పుడు, ఎందుకంటే మాటలాడడం అది తక్కువ, ఓన్లీ మనం మంత్రోచ్చారణ అది చేస్తాము, లలితా సహస్రనామం చదువుతాం, ఉదయం సాయంత్రం చదువుతాం. కొంచెం గట్టిగా బిగ్గరగా చదవడం అలవాటు కాబట్టి గొంతు కొంచెం పట్టేస్తూ ఉంటుంది ఇప్పుడు కూడా. సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ వాతావరణం ఇదంతా చూస్తూ ఉంటే? సో ఇంత వైభవంగా అమ్మవారి పూజలు జరుగుతాయంటే నేనే నమ్మలేకపోతుంటూ ఉన్నాను. ఇది అండి మనం ప్రతిష్ఠించిన అమ్మవారు సర్వమంగళాదేవి. అలాగే గుడిలో అక్కడ ఇక్కడ తొమ్మిది రోజులు ఇప్పుడు కూడా అంతే, ఇంకా అమ్మవారితోనే ఉంటాను.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. ఈ రోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే guest Sudha welfare association founder Sudha గారు. ఈరోజు దేవి శరన్నవరాత్రులు శుభ సందర్భాన ఆమెను ఇంటర్వ్యూ చేసే అవకాశం మనకు లభించింది. అయితే ఒక్కసారి మేడంని చూసి గుర్తుపట్టారా? గతంలో ఒకలా, ఇప్పుడు ఒకలా. నిజంగా అమ్మవారిని చూసిన అనుభూతి అయితే కలుగుతుంది. అమ్మా నమస్తే అమ్మా. యాక్చువల్లీ లాస్ట్ టైం ఇంటర్వ్యూలో చూసాం బంగారపు చీర దగదగల మెరుపులతో. ఒక్కసారి అలా చూసి నేను ఒక్కసారి అమ్మవారి ప్రతిరూపంగా ఉన్న మిమ్మల్ని చూసి నిజంగా షాక్ అయితే గురయ్యాం. ఏంటంటే అమ్మవారి దైవ చింతనలో ఇంతలా తరిస్తారా అని అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. శరన్నవరాత్రులు ఎలా జరుగుతున్నాయమ్మా?
జై మాతా భవాని. అందరికీ నమస్కారం అండి.
సుమన్ టీవీ వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నారనమాట మన గురించి, అలాగే అమ్మవారి గురించి కొంత తెలుసుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. కొన్ని క్లిప్స్ అయితే ఇక్కడ యాడ్ చేశాను, వినేసేయండి మీరు కూడా.
మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే, తల్లిదండ్రులు ఏ వేలో అయితే నడుస్తారో పిల్లలు కూడా అదే వేలో నడవాలి, అలాగే నడుస్తారు కూడా. అంటే మనం సమాజానికి మంచి చూపించాలి కాస్తో కూస్తో మనం ఒక మానవ జన్మగా వచ్చినందుకు. అలాగా మన తర్వాత తరాలకు ఇన్స్పిరేషనల్గా ఇన్స్పిరేషన్గా ఉండాలి. అది మనం మంచి వేలో, పాజిటివ్ వేలో వెళ్తూ పాజిటివ్ వైబ్స్ని మనం మన తరాలకి అందించడం అనేది వెళ్ళాలి వీలైనంత వరకు. అంటే మనం రిమైనింగ్ థింగ్స్ అనేవి చెయ్యమా అంటే
అమ్మా, మీరు చెప్పినట్టు అంటే మీరు చేసే సేవల ద్వారా అంటే ఫలితం ఏ విధంగా వస్తుందో తర్వాత సంగతి చూసుకున్నట్టయితే, భక్తులు వస్తుంటే వారిని చూస్తే మీరు ఆనందపడుతున్నారు. మీ ఫేస్లో ఆ గ్లోనెస్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. మీ అమ్మవారు ప్రతి ఏడు కూడా మరిన్ని మంచి మంచి సేవా కార్యక్రమాలతో Sudha వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా మరింత ఎక్కువ మందికి సేవలు అందించాలని, ఆ యొక్క శక్తి, అమ్మవారి యొక్క శక్తి కూడా మీకు ఇంకా ఇంకా ముందు ఇంకా ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాం. ఓకే వ్యూయర్స్, చూసారుగా, అంటే ప్రతిరోజు ఈ తొమ్మిది రోజుల పాటు వచ్చే భక్తులకి సకల సదుపాయాలు ఏర్పాటు చేస్తూ అమ్మ సేవలో తరించడం అనేది చిన్న విషయం కాదు. అయితే మన ముందు కూడా అమ్మవారు Sudha కృష్ణ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా Sudha గారికి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు శక్తిని ఇవ్వాలని మనం కూడా ఆశిద్దాం. పరిస్థితి ఇది కెమెరా పర్సన్ శ్రీనివాస్తో సుమన్ టీవీ.
అలాగే వాళ్ళు వీడియో తీస్తున్నప్పుడు నా కూతుర్లకి బొట్లు పెట్టి ఎవరైతే మాల వేసుకున్నారో వాళ్ళందరికీ, అలాగే నా కూతుర్లు నవ్వుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళకి కొంచెం వాళ్ళకి కూడా కెమెరా షై చిన్నప్పుడు, అది ఇంకొంచెం చిన్నపిల్లలుగానే ఉన్నారు కాబట్టి, అప్పుడు ఒక టూ ఇయర్స్ బ్యాక్ కాబట్టి సో నవ్వుకుంటూ ఉన్నారు. మిత్రాకైతే ఇంకా షై అనమాట, ఇంకా నవ్వుతానే ఉంది కంటిన్యూస్గా. సో అలా ఈ పిల్లలకి అందరికీ బొట్లు పెట్టి ఇంకా మాల వేసుకునే పిల్లలు ఆల్మోస్ట్ ఒక థర్టీ మెంబర్స్ వరకు ఆ ఇయర్ మాల వేసామండి. బయట నుంచి కూడా కొంతమంది వచ్చారనమాట. వీళ్ళందరికీ ఇంకా డ్రెస్సెస్, భోజనాలు ఇవన్నీ ఇంకా మనమే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. బట్ మనం చెప్పేస్తాము, చేసేస్తాము, ఇంట్లో ఉండి చేసే వాళ్ళకి ఎంత స్ట్రగుల్ ఉంటుందండి. మా అమ్మ కాంత, ఇంకా ఇలా దేవి, వీళ్ళందరూ కూడా చాలా స్ట్రగుల్ చేసి ఇవన్నీ చేసేవాళ్ళు అనమాట. అండ్ ఇక్కడైతే దసరా రోజు మొత్తం పూజ అవన్నీ చేస్తున్నాము. ఆ సంవత్సరం దసరా రోజు వారం పడలేదు కాబట్టి ఇంకా అమ్మవారిని తీయలేదు, అందరము మాలలోనే ఉంటూ వాహనాల పూజ అయితే చేసేస్తున్నాము. చెప్పులు లేకుండా నడవడం కూడా నాకు చాలా చాలా కష్టం అండి. ఇంట్లో కూడా చెప్పులు వేసుకుంటాను, మీకు తెలుసు. ఇది గైస్ పూజ ఎలా అనిపించింది మీ అందరికీ? జై భవానీ, జై దుర్గమ్మ, లోకా సమస్త సుఖినో భవంతు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వీడియోలో మంచి అందమైన అమ్మవారి పాట కానీ దేవుని పాట కానీ వినిపించి మీ అందరికి గొంతు ఇప్పుడు బాగాలేదు, నార్మల్ టైంలో పాడితే ఇంకా బాగుంటుంది. సో చాలామంది అప్రిషియేట్ చేశారు, అలాగే చాలామంది కామెంట్స్ పెట్టారు. Thank you so much. మీ అందరి గోత్రనామాలు రేపటి వీడియోలో, అంటే రేపటి వీడియోలో అంటే అప్కమింగ్ వీడియోస్ ఇంకో రెండు ఉన్నాయి, అవి అయిపోయినాక నేను వీడియో మొత్తంగా మీ అందరి గోత్రనామాలు చదివి మీ అందరి యోగక్షేమాలు ఎవరు ఏ అయితే అడిగారో అన్నీ కూడా అమ్మవారి ముందు పెట్టి అమ్మవారిని మనసా వాచా కర్మేనా కోరుకుంటాను. మీరు కూడా మీ గోత్రనామాలు తలుచుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ మీరందరూ కూడా ఒకసారి కోరుకోండి. సో ఇక్కడ నేను పూజ చేసినప్పుడు మీరు కూడా ఇంట్లో కోరుకోండి, అమ్మ మమ్మల్ని అందరినీ రక్షించు అని చెప్పి. అయితే ఇక్కడ పూజ జరుగుతుంది. ఇంకా చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు. టోటల్గా ఒక థౌజండ్ టు థౌజండ్ పైనే ప్రజెంట్ అయితే వచ్చినాయండి. ఆ థౌజండ్ మెంబర్స్ గోత్రనామాలు అయితే నేను చదవడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే మీ అందరూ బాగున్నప్పుడు డెఫినెట్గా నేను కూడా బాగుంటాను. సో మనందరం కలిసి ట్రావెల్ టుగెదర్ ట్రావెల్ చేయాలి. సో అమ్మ దయ వల్ల అందరం కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే వంద వేసిన మాల, వంద మాల వేసాం కదా అమ్మవారికి, మన భవానీలకి అందరికీ ఫస్ట్ ప్రిఫరెన్స్ పంచుతూ ఉన్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా కొంతమంది సివిల్ వాళ్ళకి కూడా, ఎందుకంటే అందరికీ ఇవ్వలేము కదా, కొంతమందికి తాంబూలాలు నేను లైక్ ఇప్పుడు పెద్దవాళ్ళు వచ్చిన మినిస్టర్స్, ఎమ్మెల్యేస్కి అందరికీ తాంబూలాలు రిటర్న్ పంపిస్తాను కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ వంద నోట్లు పెట్టి తాంబూలాలు ఇవ్వడము ఇలా చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే అసలు అందరూ ఇంకా ఫ్లోట్ మాకివ్వండి మాకివ్వండి అని వచ్చేస్తూ ఉన్నారు. అయితే ఈ తొమ్మిది రోజులు మన తాలూకా పూజా విధానం ఎలా ఉంటుంది, చాలామంది అడుగుతున్నారు పూజ చేసి చూపించండి మాకు అని. అయితే ఈ తొమ్మిది రోజులు ఈ పూజా విధి ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే, ఉదయాన్నే లేచిన తర్వాత మన ఇంట్లో ఏదైతే షోడశోపచార పూజ ఫస్ట్ మనం గుడిలో అంటే మన పూజా రూమ్లో ఉండే అమ్మవారికి పూజ చేసుకొని అష్టోత్తరాలు, అలాగే మనం ఇప్పుడు ఏదైతే కలశాలను ప్రతిష్ఠించామో వాటికి మళ్ళీ షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామావళి పూజ చేసుకొని, ఏదైతే ఆ రోజు అమ్మవారు ప్రత్యేకంగా మనకు బాలా త్రిపుర సుందరియా, మహాలక్ష్మియా, అన్నపూర్ణాదేవియా, గాయత్రీదేవియా, సో లలితా త్రిపుర సుందరి దేవియా, ఇలాగ ఏ అమ్మవారు పడితే ఆ అమ్మవారికి అష్టోత్తరాలు చదువుకొని, అమ్మవారితో పాటు అయ్యవారి అష్టోత్తరాలు కూడా చదువుకొని షోడశోపచార పూజ కంప్లీట్ చేసిన తర్వాత నాకు ఒక అరగంట లేకపోతే ఒక గంట, ఒక్కొక్కసారి గంట అలా టైం దొరుకుతుంది. ఈ గంట టైంలో నేను ఏదైనా ఫ్రూట్ జ్యూస్ కానీ అలా తీసుకుని సో మళ్ళీ పారాయణానికైతే పదిన్నరకి పారాయణం స్టార్ట్ చేస్తాము. సో పదిన్నర పారాయణం తర్వాత ఒక లలితా సహస్రనామ పారాయణం, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రరత్నం, అలాగే మణిరత్న మణిద్వీప వర్ణన, లలిత లలితా పారాయణం, I mean Lalitha Chalisa and Durga ద్వాత్రిశన్నామావళి, అలాగే మహిషాసురమర్దిని స్తోత్రం, ఇలాగా కొన్ని అమ్మవారికి చదువుతామన్నమాట. సో ఇవన్నీ చదివి అమ్మవారికి హారతి ఇచ్చి అలా పన్నెండు దాటుతుంది. సో అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం మళ్ళీ నేను ఇంకా రెస్ట్ తీసుకుంటాను కొంతసేపు. రెస్ట్ ఇన్ the sense పడుకోను, నిద్రపోకూడదు. ఈ తొమ్మిది రోజులు కిందనే పడుకుంటాం కాబట్టి రెస్ట్ తీసుకుంటాను, ఏదైనా పని ఉంటే చేసుకుని. అలాగే మళ్ళీ స్నానాలు చేసి సాయంత్రం పూట I mean నాలుగు గంటలకి నాలుగున్నరకి కాఫీ కానీ టీ కానీ తాగి స్నానంకి వెళ్ళిపోయి స్నానం చేసుకుని, అండ్ నేను దుబాయ్లో ఉన్నప్పుడు నేనే వంట చేసుకుని ఇంకా మూడు గంటలకే స్నానంకి వెళ్ళిపోయి వంట చేసుకుని ఆ కార్యక్రమాన్ని మళ్ళీ యథావిధిగా స్టార్ట్ చేసుకునే వాళ్ళం. బట్ ఇప్పుడైతే ఇంట్లో వంట చేసి చక్కగా పెట్టేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడైతే మా ఆయన అండి పాపం ఆఫీస్ చూసుకొని వచ్చి మళ్ళీ ఆయన ప్రసాదం చేసుకొని, హ్యాట్స్ ఆఫ్ టు my ముద్ కన్నా, లవ్ you so much. ఎందుకంటే అంత బాగా చేసిన భర్త ఎవరికి దొరుకుతారండి అసలు. అలా అలాంటి అదృష్టం, భర్త చేసిన పూజ భార్యకు వస్తుందంటారు, పిల్లలకు వస్తుందంటారు. సో అంత మంచి భర్త దొరకడం నా పూర్వజన్మ సుకృతం. సో మా ఆయన కూడా చక్కగా కలసం అన్ని ఏర్పాటు చేశారు. నేను ఆల్రెడీ పోస్ట్లో పెట్టాను, ఒకసారి చూడకపోతే చెక్అవుట్ చేయండి. సో అలా చేసి మా ఆయన అయితే చేసుకుంటారండి, ఆ ప్రసాదాన్ని తింటారు, రోజంతా ఉపవాసం ఉంటారు. సో ఇలాగ అయితే నా విషయానికి వచ్చేసరికి సాయంత్రం వీళ్ళు మళ్ళీ ప్రసాదాలు అవి చేస్తారు. నేను మళ్ళీ నా పూజ అంతా సాయంత్రం మళ్ళీ షోడశోపచార పూజ స్తోత్రాలు చేసుకుని గుడికి బయలుదేరుతాను అనమాట. పక్కనే గుడి. సో వెళ్ళి మళ్ళీ లలితా సహస్రనామ పారాయణం యథావిధి ఉదయం అయితే ఏం చదివామో అక్కడ కూడా అమ్మవారికి శరణుఘోష అవన్నీ చేసి, సో అలాగే మధ్యలో నేను చెప్పాను కదా అమ్మవారి కథ, అమ్మవారి పారాయణం, గీతా పారాయణం ఇలా ఏవైనా చదువుతూ ఉంటానన్నమాట, ఒక గంట బుక్. తర్వాత సాయంత్రం మళ్ళీ ఇలా ఇవన్నీ చదువుకొని ఎనిమిది ఎనిమిదిన్నరకంతా మళ్ళీ ఇంటికి వచ్చి ప్రసాదాలను స్వీకరించి ఇది నిద్రపోతాం. ఇది రోజువారీ జరిగే ఈ తొమ్మిది పది రోజులు జరిగే ప్రాసెస్ అనమాట. మన నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా చేస్తుంది. అంతకుముందు అయితే గుడికి కూడా దుబాయ్లో ఉన్నప్పుడు ఇంకా గుడికి వెళ్ళం కదా. ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన కొన్ని సంవత్సరాలు కూడా ఒక పది సంవత్సరాలు గుడికి కూడా వెళ్ళేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేదాన్ని. మనం ఆరు సంవత్సరాలు అయింది గుడిని మన అమ్మవారు ప్రతిష్ఠించుకొని, అప్పటి నుంచి ఇంకా గుడికి కూడా వెళ్తూ ఉన్నాను. గుడిలో కూడా పారాయణం అమ్మవారికి వెనక పెట్టకుండా అమ్మవారి పారాయణం, అమ్మకు కూడా సారే, ఇలా కొన్ని కార్యక్రమాలు అయితే చేసుకుంటూ ఇలా వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే భగవంతుని దయ వల్ల, దుర్గమ్మ దయ వల్ల ఆ శక్తి ఇచ్చి అమ్మవారు ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు, ఆరోగ్యాన్ని శక్తిని కూడా ఇస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారికి అయితే మహిషాసురమర్దిని రోజు, ఏ సంవత్సరమైనా మహిషాసురమర్దిని రోజు ఉద్వాసన చెప్తూ తాంబూలాలు అయితే ఇచ్చేస్తామండి. బట్ అమ్మవారిని తీయకుండా మరుసటి రోజు అయితే తీస్తామన్నమాట. బట్ నేను తొమ్మిది రోజుల నాడు ఉద్వాసన చెప్తాను. అది నేను ముందు నుంచి చేస్తున్న ఆచారం, ఆనవాయితీ కాబట్టి. సో అమ్మవారికి మనసా వాచా కర్మైనా తప్పులుంటే క్షమించి తల్లి అని శరణు వేడుకొని ఇలా అయితే పూజ కంప్లీట్ చేస్తామన్నమాట. కన్నుల పండుగగా పూజలు అయితే జరుగుతాయి. అలానే ఇప్పుడు జరగట్లేదని కాదు, ఇప్పుడు ఇల్లు శోభాయమానంగా ఉంటూ, ఇల్లు కాంతివంతంగా ఉంటూ అమ్మ ఇక్కడే కూర్చున్నారా అన్నట్టు తొమ్మిది నవదుర్గల్ని నేను ఏర్పాటు చేసి అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నాను. అది కూడా నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నేను స్పెసిఫికల్లీ అమ్మకు దగ్గరగా ఉంటున్నాను. విగ్రహం పెట్టేస్తే మనకు అంత పని ఉండదండి. బట్ ఇలా పెట్టుకున్నప్పుడు మనమే అన్నీ చేసుకొని, మనమే అంతా రెడీ చేసుకొని, దండలు మార్చుకొని, ఇదంతా మనకి ప్రాసెస్ ఉంటుంది. ఇలా జరిగిందండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. త్రో బ్యాక్ మెమరీస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను ఈ వీడియో ద్వారా. సో హోప్ సో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Keep connecting to So Called Sudha. కొత్త వీడియోస్ కోసం వెయిట్ చేస్తానండి. Stay tune. Bye guys.